హాయ్ హలో నమస్కారం అండి, welcome back to my channel. నా పేరు ప్రియా అభినేష్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అంతే బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి మన కథల్లోనే ఇంకో ఎపిసోడ్. ప్రీవియస్ ఎపిసోడ్స్ చూసారంటే నేను జరిగింది జరిగినట్టుగా స్టోరీ నరేట్ చేసేదాన్ని. బట్ ఈసారి నుంచి చిన్న చేంజ్ ఏంటంటే ఓన్లీ సక్సెస్ స్టోరీస్, ఏదైనా మంచి మోటివేషన్ ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉంటే ఉన్నది ఉన్నట్టుగా నరేట్ చేస్తాను. కానీ ఏదైనా ఒక సాడ్ ఎండింగ్ స్టోరీ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఒక మోరల్ స్టోరీతో ఎగ్జాంపుల్ ఇచ్చి చెప్తానండి. సో ఈ స్టోరీ యాక్చువల్లీ మనుషుల క్యారెక్టర్స్ని పెట్టి కూడా, అంటే ఒక అతని దగ్గర ఇద్దరు పని వాళ్ళు ఉన్నారని కూడా చెప్పచ్చు. బట్ నేను యానిమల్స్ని పెట్టి చెప్తున్నాను, ఎందుకంటే యానిమల్స్ పెట్టినప్పుడు పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటారు. అండ్ ఈ స్టోరీ పర్టికులర్లీ పిల్లలు వినడం కూడా చాలా మంచిదండి. మీరు ఈ స్టోరీ విన్నాక కూడా మీ ఇంట్లో మీ పిల్లలకు కంపల్సరీ చెప్పండి, స్టోరీ చాలా మంచి స్టోరీ. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామండి.
స్టోరీ ఇది.
సో ఒక ఊర్లో సీతయ్య అని చెప్పి ఒక వ్యాపారస్తుడు ఉన్నాడనమాట. అతని దగ్గర ఒక గాడిద గుర్రం ఉన్నాయి. ఈ ఊర్లో పండి అన్నీ కూడా పట్నం తీసుకెళ్ళి అమ్ముతాడు. అలాగే అక్కడ అమ్మాక వచ్చిన డబ్బులతో అక్కడ దొరికేవన్నీ కూడా కొని ఇక్కడికి ఈ ఊరు తీసుకొచ్చి అమ్ముతాడు అనమాట. సో అతని దగ్గర ఒక గాడిద గుర్రం ఉన్నాయి. సో సామాను అన్నీ కూడా గాడిద మీద పెట్టుకుని తీసుకెళ్తాడు. గుర్రాన్ని కూడా దానికి తోడుగా తీసుకొస్తాడు. కానీ ఇతను ఎప్పుడు గుర్రం ఎక్కి వెళ్ళడు, నడిస్తే చాలా ఆరోగ్యం కదా అని చెప్పి నడవడానికి ఇష్టపడతాడు. ఎప్పుడైనా బాగా చీకటి పడ్డప్పుడు, సో బాగా నీరసంగా ఉన్నప్పుడు గుర్రం ఎక్కుతాడు అంతే తప్ప వంటి బరువులు గుర్రం మీద వేయడు. అలాగే అని గుర్రం మీద ఎక్కువచ్చాడు. సో గుర్రాన్ని చాలా అపురూపంగా చూసుకుంటాడు చెప్పాలంటే. చాలా బాగా జరుగుతుంది అతని బిజినెస్, హ్యాపీగా వెళ్ళి వస్తున్నాడు అనమాట. సో గాడిద కూడా తను మోయగలిగినన్ని మోస్తుంది, వెళ్ళి వస్తుంది అన్నమాట. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కువ మూటలు వేసేస్తూ ఉంటాడు అనమాట. తనకి పట్నం వెళ్ళినప్పుడు బిజినెస్ బాగా జరిగిందనుకోండి, ఆ డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, ఆ ఎక్కువ వచ్చిన డబ్బులతో ఇంకొన్ని ఎక్కువ సామాను కొని అవి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతాడు. కాబట్టి ఎక్కువ డబ్బులు వచ్చిన రోజు ఎక్కువ సామాను కొంటూ ఉంటాడు. ఆ బరువు అంతా కూడా ఈ గాడిద మీదే వేసేవాడు అనమాట. సో ఆ రోజు చాలా ఎక్కువ మూటలు పెట్టడంతో గాడిద చాలా అలసిపోయిందన్నమాట. నా వల్ల కాదు ఇన్ని మూటలు మోయడం, నా నడుము పడిపోయేలా ఉంది అని చెప్పి పాపం చాలా బాధపడుతూ కష్టపడి యజమాని యజమానికి నష్టం కలిగించకూడదు అని చెప్పి పాపం కష్టపడుతూ అలా మోసుకుంటూ మోసుకుంటూ వస్తుంది. సో ఇంకా గాడిద ఎన్ని కూడా మోయలేక ఆ రోజు అడిగిందన్నమాట గుర్రాన్ని, నాకు కొంచెం సాయం చేయొచ్చు కదా నువ్వు, ఈసారి నీకు ఎప్పుడైనా సాయం కావాల్సినప్పుడు నేను నీకు చేసి పెడతాను అని చెప్పి అడిగితే గుర్రం అంటదన్నమాట, గాడిద చేసే పని గాడిద చేయాలి, గుర్రం చేసే పని గుర్రం చేయాలి, అయినా నువ్వెప్పుడు నాకు సాయం చేయాలి, నాకు నీతో సాయం పొందే అంత అవసరం నాకు రాదు, నేను గుర్రాన్ని కదా, నాకు నాకు నీ సాయం అసలు అవసరమే ఉండదు ఎప్పుడూని అని చెప్పి చెప్తుంది అన్నమాట. ఇంకా గాడిద ఏమీ అనలేక పాపం దాని బరువు అంతా కూడా అదే మోసుకుంటూ వచ్చి ఇంటి దగ్గర అన్నీ కూడా దింపుతుంది. ఆఖరికి ఆ రోజు అలా అయింది, పడుకుంటారు. నెక్స్ట్ డే లెగుస్తారు, మళ్ళీ సేమ్ మళ్ళీ పట్టణానికి వెళ్తారన్నమాట. సో ఆ రోజు కూడా ఇక్కడ ఇక్కడ పల్లెటూరులో వాళ్ళ ఊర్లో దొరికిన సామాను అంతా కూడా మూటలు కట్టుకుని గాడిద మీద పెట్టి తీసుకెళ్తూ ఉంటాడు. యజమాని ముందు నడుస్తూ ఉంటాడు, వెనకాల గాడిద గుర్రం నడుస్తూ ఉంటాయి అన్నమాట ఫాలో అవుతూ. సో రెండు నడుస్తూ ఉంటే అనుకోకుండా గాడిద ఒక రాయి తనుకుని కింద పడిపోతుంది.
కింద పడినప్పుడు కొంచెం దెబ్బ ఎక్కువ తగిలి పాపం అది కుయ్యో మర్రో కుయ్యో మర్రో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. పాపం యజమాని వెంటనే పరిగెట్టుకుంటూ వచ్చి చూస్తాడు గా గాడిదని, అయ్యో ఏమైంది గాడిదకి అని చెప్పి చూస్తే అర్థమవుతుంది మాట, అది నొప్పితో చాలా విలువలాడిపోతుంది, చాలా బాధపడుతుంది అని చెప్పి. అప్పుడు వెంటనే ఇక్కడే విశ్రాంతి తీసుకో, మేము వెళ్ళి వస్తాము, వచ్చే టైంకి కొంచెం నువ్వు కుదుట పడతావు కదా, నీకు కూడా కొంచెం రెస్ట్ దొరుకుద్ది, అప్పుడు మళ్ళీ వెనక్కి మన ఇంటికి మనం వెళ్ళిపోదాము, ఇక్కడ రెస్ట్ తీసుకో అని చెప్పి అంటాడనమాట. వెంటనే గుర్రానికి చాలా భయం వేస్తుందన్నమాట. అంటే ఇప్పుడు సామాను అంతా నా మీద పెడతాడా ఏంటో అని చెప్పి గుర్రానికి చాలా భయం వేసి అబద్ధం చెప్తుంది, తన మాటలు నమ్మకండి అని చెప్పి అంటదన్నమాట. అంటే యజమాని మళ్ళీ చూస్తాడు దాని వంక, లేదో చాలా నొప్పితో ఉంది, అంత బాధపడుతుంటే తెలియట్లేదా, విలవిల్లాడిపోతుంది అని చెప్పి ఆ సామానం మూటలు అన్నీ తీసుకెళ్ళి గుర్రమే పెడతాడనమాట. అప్పుడు దాకా చక్కగా దర్జాగా వెళ్ళొస్తున్న గుర్రం సడన్గా మూటలు మొయ్యాలి అంటే నామోషి గాడిద ముందు. అంటే నిన్నే కదా మరి చెప్పింది గాడిద పని గాడిద చేయాలి, గుర్రం పని గుర్రం చేయాలి అని. సడన్గా మూటలన్నీ గుర్రం మీదకి వెళ్ళినప్పటికీ గుర్రానికి చాలా నామోషి వచ్చేసింది, యజమాని మీద కోపం వచ్చేసింది. నేను యజమాని పని తప్ప ఏమీ చేయను, యజమాన్ని మోసుకెళ్తాను నేను గుర్రాన్ని అని చెప్పి అన్ని స్టేట్మెంట్లు ఇచ్చింది కదా. గాడిద ముందు చాలా నామోషి అనిపించేసి వెళ్ళనంటే వెళ్ళనని మొండి పట్టేసి కూర్చుందన్నమాట. సో అంత మొండిగా కూర్చున్నప్పుడు యజమానికి కోపం వచ్చి నాలుగు దెబ్బలు వేసాడనమాట వీపు మీద. ఇంకా గుర్రం కూడా కదిలిందన్నమాట. మొత్తానికి పట్టణానికి వెళ్ళారు, అది బిజినెస్ అంతా అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి కొన్ని మూటలు గుర్రం మీద పెట్టుకుని యజమాని వెనక్కి వచ్చాడనమాట. సో యజమాని ముందు నడుస్తూ ఉంటే వెనకాల గుర్రం నడుచుకుంటూ వస్తుంది కదా. సో యజమాని చూసిన వెంటనే గాడిద వెంటనే లెగిసి నుంచో ఉంటుంది అన్నమాట. అంటే పొద్దున్న నుంచి యజమాని చూడలేదు కదా, వదిలేసి వెళ్ళాడు కదా యజమాని అక్కడ. సో యజమాని కనపడే వెంటనే గాడిద వెంటనే లెగిసి నుంచుంటుంది. కొంచెం తెలుస్తుంది కదండి, రెగ్యులర్గా నుంచున్నప్పుడు కాళ్ళు అవి కరెక్ట్గా ఉన్నవి, కొంచెం దెబ్బ తగిలి లేసేప్పుడు కొంచెం నొప్పితో లెగిసేవి తెలుస్తుంది కదా. యజమాని పసిగడతాడు అనమాట, ఇంకా కొంచెం ఎక్కడో నొప్పి ఉంది పాపం, అంత ఫాస్ట్గా లెగలేకపోయింది అని చెప్పి దాన్ని అయ్యో కండిషన్ బాగాలేదు అని కొంచెం అర్థం చేసుకుంటాడు యజమాని. సో దగ్గరికి వెళ్ళి నిమురుతాడు, చూస్తాడనమాట. చూ చూస్తాడు లోపల గుర్రం ఇంకా కుయ్యో మర్రో ఇంక నా పని అయిపోయింది ఈ రోజుతో, నా నడుము పడిపోయింది అని చెప్పి సోకరణాలు తీసుకుంటూ గుర్రం ఆఖరికి మెల్లగా నడుచుకుంటూ వస్తుంది అన్నమాట. నడుచుకుంటూ వస్తున్న గుర్రాన్ని చూసి పాపం గాడిదకి జాలేసి కొన్ని బస్తాలు తీసి నా మీద కూడా పెట్టండి, నేను కూడా మోస్తాను, నా స్నేహితుడికి నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి అడుగుద్ది మాట. అప్పుడు గాడిద మంచితనం గుర్రం తెలుసుకుని అప్పటి నుంచి వాళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్గా వెళ్ళారండి. సో ఈ కథ నుంచి మనం ఎన్ని విషయాలు తెలుసుకోవచ్చో తెలుసా అండి. ఒకటి, ఎప్పుడూ ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. ఎవరు ఎంత కష్టపడుతున్నారో మీకు దాకా వచ్చేదాకా మీకు అది తెలియదు. గాడిద ఎంత కష్టపడి అన్నీ మోసుకొచ్చిందో ఆ గుర్రం మోసేదాకా దానికి తెలియదు. అది ఒక్కరోజు మోసే అంత కష్టం ఫీల్ అయిపోయింది. మరి గాడిద ఎన్ని నెలలుగా ఎన్నిసార్లు పట్టణం వెళ్ళినప్పుడు అన్నిసార్లు అదే మోస్తుంది కదండి. సో దాని దాకా వచ్చేదాకా దానికి గాడిద కష్టం తెలియలేదు. అండ్ సెకండ్, పొగరికి పోయింది మాట. నా అవసరం నీ అవసరం నాకేముంటుంది, నువ్వు నాకు సాయం చేయడం ఏంటి, నాకు సాయం చేసేంత స్థాయి నీకుందా అని చెప్పి గుర్రం గాడిదని అడిగింది. But end of the day ఏమైంది, ఆ గుర్రమే అన్నీ మోసుకొస్తుంది తప్పనిసరిగా. బట్ గాడిద నేను సాయం చేస్తాను, కొన్ని నాకు వేయండి అని చెప్పి తను మంచితనం చూపించింది. అలాగే చెప్పినట్టుగానే తను అవసరం వచ్చినప్పుడు తను సాయపడింది గుర్రానికి. నేను కూడా మోస్తాను, అన్ని మూటలు నువ్వు మోయలేవు అని చెప్పి గుర్రానికి హెల్ప్కి వెళ్ళింది గాడిద. సో అది సెకండ్ హెల్పింగ్ నేచర్ అనేది. ఏ రోజు మనం ఎవరి మీద పొగరు చూపించకూడదు ఏంటి, నీ స్థాయి ఏంటి, నువ్వు నాకు సాయం చేయడం ఏంటి, నీ సాయం పొందే అంత అవసరం నాకు రాదు అని ఏ రోజు అనకూడదండి. ఎప్పుడు ఎలాంటి అవసరాలు వచ్చి పడతాయో మనకు తెలియదు. థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఎప్పుడు కూడా వర్క్ ఇద్దరు ఒకరికొకరు షేర్ చేసుకుంటే పని చాలా సులువు అవుతుందండి. ఇద్దరనే కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పని షేర్ చేసుకున్నారనుకోండి చాలా సులువు అవుతుంది. అందులోనే ఇప్పుడు లాక్డౌన్ ఉంటుంది, మెయిడ్స్ రావట్లేదు, ఇంట్లో పని అంతా ఒకరి మీద పడిపోయే రోజులు ఇవి. సో ఇలాంటి టైంలోనే మనం మిగతా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పనిలో షేర్ తీసుకుని వాళ్ళకి తోచిన పని ఏదో ఒకటి వాళ్ళు చేస్తూ ఉంటే మెయిన్ పర్సన్ ఎవరైతే ఇంట్లో మ్యాక్సిమం మ్యాక్సిమం అమ్మాయి ఉంటారు ఇంట్లో, లేడీస్ మీద ఎక్కువ పడిపోతూ ఉంటుంది పని బాధ్యత అంతా కూడా అని. సో వాళ్ళు కొంచెం రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అది మీ మంచికే నేను చెప్తున్నాను వినండి. అమ్మకో లేకపోతే నాన్నకో ఎవరైతే ఎక్కువ ఫుల్లీ ఎప్పుడు లోడ్ తీసుకుని ఎప్పుడు వాళ్ళు బరువు మోస్తూనే వాళ్ళు పనులు చేస్తూనే ఉంటారో వాళ్ళకి మిగతా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కొంచెం రెస్ట్ ఇచ్చి మీరు ఆ బాధ్యతలు తీసుకుంటే వాళ్ళు హ్యాపీగా కొంచెం చేసుకోగలుగుతారు. ఆల్ ఆఫ్ the sudden వాళ్ళు సిక్ అయిపోతే బాధ్యత అంతా మీ మీదే పడిపోద్ది. మీ గురించి కూడా ఆలోచించుకోండి, అన్నిసార్లు సెల్ఫిష్గా ఉండకూడదు. సో ఫస్ట్ నుంచి కూడా షేరింగ్, ఇంట్లో పనులు షేర్ చేసుకోవడం అలవాటు చేసుకోండి, మీకే చాలా మంచిది అది, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం. సో ఇదండి ఈరోజు కథ. అండ్ దీని నుంచి తెలిసిన నీతులు చాలా ఉన్నాయి, ఈ చిన్న కథలో ఇన్ని నీతులు ఉన్నాయి. సో ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.